నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం గ్రామీణ భారత్ బంద్ లో భాగంగా డిపోకే పరిమితమైన ఆర్టీసీ బస్సులు కొత్తగూడెం బస్ డిపో ఎదుట వామపక్ష పార్టీల నాయకుల నిరసన ప్రదర్శన నిర్వహించి బస్సులను అడ్డుకున్నారు. బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో మతోన్మాద బీజేపీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తున్నా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఏ ఒక్కటి అమలు చేయలేదని, కార్మిక, కర్షక, నిరుద్యోగ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని విమర్శించారు.
అన్న టీవీ నైనా మనది?
మోడీ హటావో, దేశ్ కి బచావో. నేడు జరిగే దేశవ్యాప్త బంద్ను, దేశవ్యాప్త బంద్ను, దేశవ్యాప్త బంద్ను కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
Providing an education that transcends national boundaries. Cedar Valley offers Cambridge International Curriculum. In Cedar Valley,
Modi కి హటావో, మోడీ కి హటావో, మోడీ కి హటావో. నేడు జరిగే దేశవ్యాప్త బంద్ను, దేశవ్యాప్త బంద్ను, దేశవ్యాప్త బంద్ను కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక మోడీ హటావో. నేడు జరిగే దేశవ్యాప్త బంద్ని, నేడు జరిగే
కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక కర్షక ఐక్యత.
రైట్.
చెప్పాను.
ఈరోజు దేశవ్యాప్తంగా సెక్టోరియల్ సమ్మె, అదేవిధంగా గ్రామీణ బంద్ జరుగుతూ ఉంది. మొత్తం ఇరవై ఒక్క డిమాండ్ల మీద ఈ సమ్మె భారత్ బంద్ జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది. దేశంలో ఉన్నటువంటి దేశానికి అన్నం పెట్టే రైతులకి కనీస మద్దతు ధర చట్టం చేయాలని అనేక సంవత్సరాలుగా రైతులు పోరాడుతున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపాధి హామీ పనికి రెండు లక్షల కోట్ల నిధులు కేటాయించాలని, రెండు వందల రోజుల పాటు పని దినాలు కల్పించాలని, గవర్న బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసినటువంటి దాని మీద కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాలని ఈ యొక్క సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వాన్ని నిరసిస్తూ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ అనుకూల విధానాలు తీసుకొస్తుందో, ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రభుత్వం తేలిపోయింది. కాబట్టి ఇది సాధారణ ప్రజల ఓట్లను కొల్లగొట్టడానికి మాయమాటలు చెప్పి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, దేశ ప్రజలందరికీ నల్లధనాన్ని తీసుకొచ్చి లక్షాధికారులను చేస్తాం, బీజేపీ వచ్చిన తర్వాత ప్రజలకి అచ్చేదిన ఆగాయని చెప్పారు. కానీ ఇవాళ బీజేపీ వచ్చిన తర్వాత ప్రజలకి సచ్చే రోజులు వచ్చాయి తప్ప అచ్చే దిన రాలేదు అని చెప్పేసి అది ప్రూవ్ అయింది. కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదంగా జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు బంద్లో పాల్గొంటున్నారు. పారిశ్రామిక ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా సమ్మె చేస్తుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం నుండి భారతదేశాన్ని రక్షించుకోవడం కోసం ఈ సమ్మె దేశవ్యాప్త బంద్ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
దేశ్ కి
ప్రజా వ్యతిరేక, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈరోజు అన్ని జాతీయ కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చినాయి. అట్లాగే రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలియజేసినాయి. గ్రామీణ బంద్ జరుగుతుంది. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదేళ్లు నడు గడుస్తూ ఉంది. ఈ కే భారతదేశానికి తలమానికమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్లకు అప్పచెప్తూ కార్మిక లోకాన్ని ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం కావచ్చు, కార్మికులు సమ్మె చేసే హక్కు, యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా ఇవాళ కార్మికుల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. నిన్న నిన్నటి నుంచి ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తున్నా సరే రైతుల మీద తిరిగి మళ్ళా వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా వాళ్ళని ఎట్లా పోరాటాన్ని అణచివేయటువంటి కుట్రలు ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఈ ఈ బంద్ ద్వారా అయినా సరే దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ ద్వారా మోడీ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు వీడనాడి ఇవాళ భారతదేశ సంపదను కార్పొరేట్లకు అప్పజెప్పేటువంటి విధానాలను విడనాడి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి విధానాలు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పెట్రోల్, డీజిల్, నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతున్నా సరే ప్రభుత్వానికి సోయలేదు. కానీ ఇవాళ మతం పేరుతోటి ప్రజల్ని చీల్చి తమ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మోడీ ప్రభుత్వం కుట్రలు చేస్తా ఉంది. ఈ కుట్రలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నేడు బంద్ జరుగుతోంది. అందుకని ఇవాళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ విద్యార్థులు, యువకులు, మహిళలు, ఉపాధ్యాయులు, అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ బంద్లో పాల్గొంటున్నారు. బంద్ విజయవంతం అవుతుంది. అందుకని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ బంద్ ద్వారా కనువిప్పు కలగాలి. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే ఇవాళ కార్మికుల గొంతు నొక్కలను చూస్తే ఖచ్చితంగా మోడీని ఇంటికి పంపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ బంద్లో పాల్గొన్నటువంటి ప్రజలకు, సహకరిస్తున్నటువంటి వ్యాపార వర్గాలు, ఉద్యోగస్తులందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశ వ్యాప్తంగా అన్ని పార్టీలు, ఒక పార్టీ మినహా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. దీనికి ఈ బంద్ ఎవరైతే చేపిస్తున్నామో వాళ్ళ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు జరిగే బంద్ని ఆర్టీసీ కానీ, లేకుంటే ఇక్కడున్న దుకాణాలు కానీ, పెద్ద బజార్లో కానీ, ఇక్కడ ఎక్కడైనా సరే అన్ని సంఘాల తరపున బంద్లో పాల్గొనాలని, పాల్గొనే ప్రతి ఒక్కళ్ళకు కూడా సిపిఐ పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతుల్ని అట్లనే కార్మికుల్ని కూడా మోసం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా ఢిల్లీలో జరిగిన అల్లర్లు కానీ, పంజాబ్ నుంచి కానీ, హర్యానా నుంచి కానీ, లేకుంటే అటు బీహార్ నుంచి కానీ రైతులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇప్పుడు కూడా అక్కడే ఢిల్లీలో మళ్ళీ పాత పద్ధతిలో ఉన్నారు. వాళ్ళకి గతంలో పరిష్కారం చేస్తామన్న ప్రతి సమస్యని అట్లనే పెండింగ్ పెట్టి అసలు ఎవరు ఉండొద్దు, మే మా పార్టీ ఒక్కటే అధికారంలో ఉండాలనే పద్ధతుల్లో రామాలయం అని పేరు చెప్తూ మళ్ళా రావటం కోసం ప్రయత్నం చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా అన్ని సంఘాలు మద్దతు తెలియజేసి కార్మికులు అందరూ బంద్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రతి కార్మికుడు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఏ మన హెలికాప్టర్ నడిపే కార్మికుడి దగ్గర నుంచి బస్సు నడిపేటువంటి కార్మికన్న వరకు ఈ సమ్మెలో కార్మిక వర్గం మొత్తం కూడా సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఒకవైపు నిత్యావసర సరుకులు రెండు వందల శాతం పెంచి కేంద్ర ప్రభుత్వం ప్రజలపై చాలా భారాలు మోపి నడ్డి విరిచే విధంగా చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు నలభై నాలుగు చట్టాలుగా ఉన్నటువంటి లేబర్ కోడ్లన్నీ నాలుగు కోట్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తూ సంఘం పెట్టుకోవద్దు, కనీస వేతనాలు అడగొద్దు, ఇతర అనేక సమస్యల సంక్షేమ పథకాలు కూడా అడగొద్దు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నాలుగు కోట్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి పద్ధతులకు నిరసనగా భారతదేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల ఉద్యోగులు, కార్మికులు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మె ఏదైతే భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి బీజేపీని గద్దె దిగే వరకు పాలక వర్గాల్ని బుద్ధి చెప్పే విధంగా ఈరోజు కార్మికులు, కర్షకులు, ఒకవైపు రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్కర్స్ అందరు కూడా ఈరోజు సమ్మెకు దిగుతా ఉన్నారు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా శాంతియుతంగా విజయవంతంగా సమ్మె కొనసాగుతుంది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం పట్టణంలో ఈ సమ్మె విజయవంతం చేయడానికి కోసం ఉదయాన్నే ఆర్టీసీ బస్టాండ్కి వచ్చి కార్మికులు ఐక్యంగా ఈ సమ్మెను ప్రశాంతంగా, శాంతియుతంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా కొత్తగూడెం పట్టణంలో ఈ జిల్లాలో కొనసాగుతున్నటువంటి సమ్మె విజయం చేస్తున్నటువంటి ప్రజానికానికి, అన్ని వర్గాల ప్రజలకి సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా పది జాతీయ కార్మిక సంఘాలు, వ్యవసాయ రైతు కూలీ సంఘాలు దేశ్కి బచావో మోడీకి హటావో నినాదంతో భారతదేశ వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత్ బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో నలభై ఐదు కోట్ల మంది ఉద్యోగ కార్మికులు ఈ సమ్మెలో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఇది కేవలం దేశవ్యాప్త సమ్మె కాదు, ఇది దేశభక్తియుతమైన సమ్మెగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే మోడీ వచ్చినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో భారతదేశాన్ని ప్రజాస్వామికంగా లౌకిక రాజ్యంగా ఉన్నటువంటి దేశాన్ని మతంపై విద్వేషాలు రెచ్చగొడుతూ, అలాగనే రాజ్యాంగాన్ని కూడా ఈరోజు విచ్ఛిన్నం చేస్తూ మోడీ పరిపాలిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని మోడీ కబంధ హస్తాల నుంచి భారత రాజ్యాంగాన్ని, లౌకిక రాజ్యాంగం ఉన్న దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే ఈ ఈ సమ్మెని దేశభక్తియుతమైన సమ్మెగా ఈరోజు భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మోడీ సంబంధించి ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఏదైతే ఢిల్లీ సరిహద్దుల్లో వాగా మన బోర్డర్లలో పంజాబ్ నుంచి హర్యానా నుంచి వచ్చిన రైతులను కూడా ఈరోజు కట్టుదిట్టం చేసి ఒక నియంతలాగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. స్వాతంత్రం కంటే పూర్వమే పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు తీసేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కూడా ఈరోజు రోడ్డున పడేసే పరిస్థితి మోడీ విధానాల వల్ల కలుగుతూ ఉంది. అందుకోసం చెప్పి ఏదైతే మోడీ కార్మిక, ప్రజా, రైతాంగ, వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలకి నిరసనగా సాగుతున్న ఈ సమ్మెలో యావత్ కార్మిక లోకం, ఉద్యోగులు, ప్రజానీకం, రైతులు, కూలీలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.